రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ ఐదును తక్షణమే రద్దు చేసి దొమ్మర కులం వారికి జోడించిన గిరి బలిజ పదాన్ని వెంటనే తొలగించాలని తెలుగు కాపు బలిజ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఆర్జ రామకృష్ణ డిమాండ్ చేశారు. ఆదివారం కర్నూలు నగరంలోని దౌర్నా చౌక్ వద్ద శ్రీకృష్ణ దేవరాయల విగ్రహానికి పూలమాలలు వేసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సంఘం కార్యదర్శి రవి మాట్లాడారు.
జై బలిజ, జై ఐక్యత, బలిజల ఐక్యత. గిరి బలిజ నుండి బలిజన పదాన్ని, గిరి బలిజ నుండి బలిజన పదాన్ని, బలిజ ఆత్మ గౌరవాన్ని, బలిజల ఆత్మ గౌరవాన్ని. జై బలిజ, జై బలిజ, జై బలిజల ఐక్యత. గిరి బలిజ నుండి బలిజన్న పదాన్ని వెంటనే, గిరి బలిజ నుండి బలిజన పదాన్ని వెంటనే, జీవో నెంబర్ ఫైవ్ ను వెంటనే, జీవో నెంబర్ ఫైవ్ ను వెంటనే, జీవో నెంబర్ ఫైవ్ ను వెంటనే, గిరి బలిజ నుండి బలిజన పదాన్ని వెంటనే, గిరి బలిజ నుండి బలిజన పదాన్ని వెంటనే. బలిజల ఐక్యత, బలిజల ఐక్యత, బలిజ కాపు తెలగా ఒంటరి కాపుల ఐక్యత, బలిజ కాపు తెలగా ఒంటరి మున్నూరు కాపుల ఐక్యత, బలిజ కాపు తెలగా. జై బలిజ, జై బలిజ, జై బలిజ. బలిజల ఐక్యత, బలిజల ఐక్యత. ఆంధ్ర.
నా పేరు అజ్జా రామకృష్ణ, రాష్ట్ర కాపునాడు అధ్యక్షుడిని. ఈరోజు జీవో నెంబర్ ఫైవ్ ద్వారా దొమ్మర సోదరుల్ని గిరి బలిజ అనేటటువంటి పేరుతో తీసుకురావడం జరిగింది. మేము దొమ్మర సోదరులకు వ్యతిరేకం కాదు, దొమ్మర కులానికి వ్యతిరేకం కాదు. కాకపోతే ఆ గిరి బలిజ అని పెట్టినందుకు మేము ఈరోజు మా వ్యతిరేకతను వ్యక్తపరుస్తున్నాం. ఆ బలిజ అనే పేరును తీసి ఆ సోదరులకి మీ ఇష్టం వచ్చిన పేరు పెట్టండి, వాళ్ళని సముచితంగా గౌరవించండి, సమాజంలో వాళ్ళని అన్ని విధాలుగా ఆదరించండి. మాకు ఎట్టి అభ్యంతరం లేదు. దీని మీద ఆ బలిజ కులాన్ని తీసేంత వరకు మేము రాష్ట్రం అంతా మేము ఒకటయ్యి మేము మేము దీన్ని రిక్వెస్ట్ రూపంలోనే పోరాటం చేయడానికి సిద్ధపడుతున్నాం. కారణమని పాలకులే ఒప్పుకున్నారు. మేము దాదాపుగా తొంభై ఐదు పర్సెంట్ మీకు అండగా నిలబడి ఈరోజు ప్రభుత్వం రావటానికి ముఖ్య కారకులమైనటువంటి మా బలిజ కాపు కులాన్ని దయచేసి ఈ గౌరవ స్థానంలో ఇట్లాగే ఉంచాలని చెప్పి, మాకు సహకరించాలని చెప్పి గవర్నమెంట్ని వినయపూర్వకంగా మేము విన్నవించుకుంటున్నాం.
మీ పేరు సార్?
నా పేరు అర్జా రామకృష్ణ, రాష్ట్ర కాపునాడు.
ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము జీవో నెంబర్ ఫైవ్ ద్వారా దొమ్మర కులస్తులకు వారి మనోభావాలు దెబ్బతినకుండా వారి కులాన్ని గిరి బలిజగా పద్నాలుగు ఆగస్టు ఎనిమిది ఇరవై రెండు వేల ఇరవై ఐదున ఒక జీవో నెంబర్ ఫైవ్ ద్వారా వాళ్ళని గిరి బలిజగా నామకరణం చేసింది. వాళ్ళ ఆత్మగౌరవాన్ని గవర్నమెంట్ కాపాడింది. మేము కూడా వారికి సంఘీభావం తెలుపుతున్నాము. కానీ అందులో మా బలిజ కులస్తుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గిరి బలిజ బలిజ అనే పదాన్ని ఏర్పాటు చేయడంలో మా కులస్తులకు ఆత్మగౌరవం దెబ్బతింటుందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తెలియపరుస్తూ ఉన్నాము. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పునందు హెచ్చరికలు కూడా జారీ చేయాల్సిన పరిస్థితి వస్తుందని వాళ్లకు హెచ్చరికలు కూడా జారీ చేస్తూ ఉన్నాము. ముప్పై మంది ముప్పై శాతము ఉన్న మా బలిజ కులస్తులను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హక్కున చేర్చుకొని వచ్చిన ఎన్నికల్లో మేము అందరము వారికి తోడ్పాటుగా ఉండి గవర్నమెంట్కు సహకరించి గవర్నమెంట్ ఏర్పాటుకు మేమంతా తోడ్పడ్డాము. కాని పక్షంలో గత ప్రభుత్వానికి ఏర్పడిన పరిస్థితి మళ్ళీ ఈ ప్రభుత్వానికి ఏర్పాటు కాకుండా వాళ్ళు ముందు జాగ్రత్తగా ఆలోచన చేయాలని.
ఏమి మీ అభిప్రాయం ఏమని కూడా తెలుసుకోకుండా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకోవడం చాలా శోచనీయం. ఈరోజు కూటమి ప్రభుత్వంకి ఎంతో సహకార సహాయాలు అందించింది ఈ బలిజలు, కాపులు. ఈరోజు వాళ్ళ మనో మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటారు. మన కాపు మంత్రులు మనోభావాలు దెబ్బతీయద్దండి, ఏ మతానికైనా ఏ కులానికైనా కూడా. నేను డాక్టర్ కుళాయప్ప వాళ్ళకి ఈ తీవ్రంగా ఈ బలిజ గిరి నుండి తీసేంత వరకు ఈ ఉద్యమం కొనసాగుతుంది.